రండి సార్, రండి.
ఓకే సార్.
కోరుచున్నాను.
Okay sir.
Chairman గారికి, వైస్ చైర్మన్ ఇరువురికి, మరియు విప్ గారికి, కౌన్సిలర్స్ కి, మీడియా మిత్రులకి, మా సిబ్బందికి, తదితర సిబ్బంది అందరికీ కూడా, పోలీస్ సిబ్బందికి అందరూ, ఇది స్టాట్యూటరీ మీటింగ్, చట్టబద్ధమైన మీటింగ్ కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఉండకూడదు. దయచేసి అందరూ బయట కూర్చోవాల్సిందిగా చైర్ ఏర్పాటు చేశాము. సో ఇప్పుడు ఈ కార్యక్రమం స్టార్ట్ అయ్యే ముందు మంత్రివర్యులు మనకి ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడికి రావడము, వారికి కౌన్సిలర్స్ వాళ్ళ వాళ్ళ సీట్ దగ్గర నుంచి మైక్ ద్వారా.
ప్రతి నెల జరిగే సాధారణ సమావేశానికి మనకి ఎక్స్ అఫీషియో మెంబర్గా ఈరోజు వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక మంత్రులు అయినటువంటి సుభాష్ గారికి మనందరి తరఫున, కౌన్సిల్ సభ్యులందరి తరఫున, కోఆప్షన్ మెంబర్స్, మున్సిపల్ సిబ్బంది అందరి తరఫున వారికి స్వాగతం పలుకుతున్నాను. ఆయన ఫస్ట్ టైం మన కౌన్సిల్కి వచ్చారు కనుక మన కౌన్సిల్ సభ్యులందరినీ కూడా పరిచయం చేసుకుంటారని వారిని కోరుతున్నాను.
కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, కౌన్సిలర్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈ కౌన్సిల్ విషయానికి వచ్చేటప్పటికి, మున్సిపాలిటీ విషయానికి వచ్చేటప్పటికి ఎవరైతే విధుల్లో లేరు, లేకపోతే ట్యాప్ ఇన్స్పెక్టర్ గారు కానీ వివిధ శాఖల్లో ఉండవలసిన వాళ్ళు ఎవరు లేరని చెప్పి, చాలా మంది లేరని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్. అది ఎంతవరకు ఎవరెవరు లేరు, మనం ఎవరెవరు రెక్టిఫై చేసుకోవాలి, సెక్రటరియట్ నుంచి ఎంతమంది ఇక్కడికి కొంతమంది కానీ ఎక్కువ మంది లేరని భావన. దాని మీద ఒకసారి మనం ఎవరెవరిని రిక్రూట్మెంట్ చేసుకోవాలో అవన్నీ కూడా తెలుసుకోదలిచాను. ఒకసారి దాని ఇష్టమండి. అదేవిధంగా మీ అందరి సహకారం ఈ రామచంద్రపురం టౌన్ వరకు మీ అందరి సహకారం, ఇటు ప్రతిపక్షం ఇటు పాలకపక్షం అందరికీ కూడా మీ సహాయ సహకారాలు కావాలి. అదేవిధంగా ముఖ్యంగా ఈ మున్సిపాలిటీ విషయానికి వస్తే నాకు తెలిసి ఒక జనసేన, ఒక టీడీపీ. ఏదైతే మాజీ మంత్రి గారు ఉన్నారో, ఎక్కడ చూసినా సరే మాజీ మంత్రి, మాజీ మంత్రి తనయుడు అవినీతిమయం చేసేది ఇదంతా. అటు గవర్నమెంట్ హాస్పిటల్లో కనీసం గవర్నమెంట్ షాప్, మెడికల్ షాప్ని కూడా మంత్రి గారు ఆ తనయుడు హ్యాండ్ ఓవర్ తీసుకుని దాన్ని వ్యాపారంగా చేసి కొన్ని లక్షలు గడించాడు ఆయన. అదే తీరులో ఈ మున్సిపాలిటీని కూడా మంత్రి గారు, మంత్రి గారి తనయుడు పట్టుకుని పీడించాడని చెప్పి అందరికీ తెలిసిన విషయం. మరీ ముఖ్యంగా ఈ కౌన్సిల్ విషయానికి వచ్చేటప్పటికి ఇద్దరే ఉన్నప్పటికీ వారికి ఏ విధమైన వర్క్ ఇవ్వకపోగా, వాళ్ళు ఏ విధమైన గ్రాంట్ ఇవ్వకపోగా వాళ్ళిద్దరినీ ఒక రకంగా విలేసినట్టు దూరం పెట్టిన పరిస్థితి. నేనైతే మీ మంత్రి గారిలో నేను చెయ్యను, కానీ మీ అందరి సహకారం కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏది పెట్టినా మీ అందరి సమక్షంలో పెడతాం. దాన్ని మీతో పాటు మా ఇన్ఛార్జ్ కూడా పర్యవేక్షణ చేస్తాడు. అలాగే మీరు ఇటు మా మిత్రపక్షం అలాగే ప్రతిపక్షాన్ని కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఎక్కడ అవినీతి అనేది జరగకూడదు, జరగనివ్వం కూడా. మీ యొక్క మంత్రి గారి పాలన పోయింది, మాజీ మంత్రి వేణు పాలన చేశారు. ఎంత మీరు గత 16 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు. ఏ కమిషనర్ గారు వచ్చినా ఎవరు వచ్చినా సరే ఇంటి అద్దెలు అన్నీ కట్టి వాళ్ళు సానుభూతి పొంది మీరు ఇక్కడ ఉన్నారు. కాబట్టి దీన్ని ఒకసారి పరిగణలో తీసుకుని నేను సాగనంపాలి. అదేవిధంగా ఇక్కడ కొప్పు సూర్యారావు, పంపని సూర్యనారాయణ ఇద్దరు కూడా, ఇంకా ఆయన సూర్యనారాయణ గారు గ్రౌండ్ ఫ్లోర్ 10,000, ground floor plus first floor 15,000 నుంచి 25,000, ground floor plus first floor plus second floor 25,000, ఇలా ఒక రేట్లు నిర్ణయించి ప్రజల పట్టుకుని పీడిస్తూ ఉంటారు. ఇది ఈ ఫీడ్బ్యాక్ నేను ఏంటంటే ఒక యాప్ అనేది ఇచ్చాను, స్కానర్ అనేది ఇచ్చాను. స్కానర్ ద్వారా మీ సమస్యలు ఉంటే చెప్పమంటే సుమారు 22 మంది ఈ విషయాన్ని చెప్పారు. ఈ ఏదైతే విషయంలో అందరూ పొందుపరిచారు. కాబట్టి ఇలాంటి అవినీతి బాగోతాలు దయచేసి ఎవరు చేయడానికి వీలు చేసినా కూడా తగిన చర్యలు వెంట వెంటనే తీసుకోవడం జరుగుతుంది. అలాగే Maniram ex town planning officer ఇక్కడ లేడైనా, పంపర సూర్యనారాయణ గారు, లైసెన్స్ లేఅవుట్ శ్రీకాంత్ రెడ్డి గారు కమిషనర్ గారు, అలాగే ఎఫెక్ట్స్ కన్స్ట్రక్షన్స్, రామదుర్గ థియేటర్, అలాగే పంపన్ పద్మశ్రీ హౌసింగ్ బోర్డు కాలనీ దగ్గర 14 లక్షలు, తోటవారి వీధి అపార్ట్మెంట్లకు సంబంధించిన వారిపై విజిలెన్స్ కేసు నడుస్తూ ఉంది. ఇలాగా ఈ అవినీతులన్నింటిలోని కూడా ముగ్గురు ప్రమేయం అవి కూడా స్కానర్ ద్వారా రావడం జరిగింది. ఇంకా టౌన్ హాల్ ఎదురుకుండా మొత్తాన్ని ఆక్రమించి రోడ్డు వేయటము, వెనుకల లేఅవుట్ తయారు చేయటము కొన్ని భారీగా చేతులు మారాయి అమౌంట్లు కూడా. ఏదేమైనప్పటికీ దీని మీద తగు చర్యలు తీసుకుంటాం అతి త్వరలోనే. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇక్కడ నుంచి కొంతకాలం నామినేటెడ్ వర్క్లే జరుగుతాయి. ఒక 6 మంత్స్ వరకు జేఈ కూడా అన్నీ కూడా నామినేటెడ్ వర్క్లే జరుగుతాయి. ఏ అవినీతి జరగడానికి వీల్లేదు. నామినేటెడ్ వర్క్ అయినప్పటికీ సొంతంగా పరిశీలించి అన్ని వర్క్లు ఇవ్వడం జరుగుతాయి. దయచేసి ఇక మీద అవినీతి అనేది మున్సిపాలిటీలో ఉండకూడదు. ఎక్కడ 10,000 తీసుకున్నా సరే ఈ స్కానర్ అనేది మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా పెట్టడం జరుగుతుంది. ఆ స్కానర్లో ఏ కంప్లైంట్ వచ్చినా సరే అసలు తీసేయడానికి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి వెనకాడేది లేదు. ఏదైతే ద్రాక్షారామ గుడి దగ్గర నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చాను ఈరోజు కరాఖండిగా చెప్తా ఉన్నాను, ఎవరు లాంగ్ స్టాండ్లో ఉన్నా ఏ అధికారి ఇక్కడ ఉండడానికి వీల్లేదు. అవినీతికి పూర్తిగా అలవాటు పడిపోయారు కాబట్టి వీళ్ళందరినీ గుర్తించి మరి దూరంగా వేయడం జరుగుతుంది. అలాగే కమిషనర్ గారు, మరి మీ నోటీసులో ఉందో లేదో నాకు తెలియదు, కానీ మంత్రి, మాజీ మంత్రి, మంత్రి కొడుకు పూర్తిగా అవినీతిమయం చేశారు వ్యవస్థనంతా అని. అది మా నోటీసులో ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది, దానికి అధికారులు బలవుతారు. మీరు గుర్తించండి, అధికారులు అందరూ కూడా నేను చెప్పిన పని ఏదైతే ఉందో అది న్యాయపరమైనది కానప్పుడు మీరు రిజెక్ట్ చేయవలసిన పరిస్థితి మీ మీద ఉంది. అలా కాకుండా అధికారంలోనే నచ్చినట్టు ఆయనకి నచ్చినట్టు మీకు నచ్చినట్టు అవినీతి చేస్తే దానికి కొద్ది లేట్ అయినా కూడా మీరు బాధ్యత వహించవలసి ఉంటుంది, దానికి శిక్ష గురవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనప్పటికీ మీ మరొకసారి 28 మంది కౌన్సిలర్ని వేడుకునేది ఒకటే, మిమ్మల్ని నమ్మి ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి మీకున్న సమస్యలు పొందుపరిస్తే దాన్ని నామినేటెడ్ వర్క్ రూపంలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఈ 6 నెలల్లో కూడా. Thank you. దానికి డబ్బులు వేసింటున్నారు. ఆ స్కానర్లో మీరు నాలుగో ఆప్షన్, నాలుగో అవినీతి చెందిన వ్యక్తి కింద వాళ్ళు కంప్లైంట్లు ఉన్నాయి. మీరు వేరే చోట ప్లేస్మెంట్ చూసుకున్నా పర్లేదు, లేదంటే జాగ్రత్తగా ఉంటే మంచిది.
అలాగే జనసేన కౌన్సిలర్ కాదు, ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు, నాకు సీనియర్ గారికి తెలుసు, సత్యబాబు కూడా తెలుసు. వాళ్ళనే ఒకసారి మీరు కూడా అడిగి చూడండి.
మేము ఎప్పుడు వాళ్ళ మేము ఒక ఫ్రెండ్స్ వరకు మేము వెళ్ళాము. అంటే గతంలో ఇక్కడ చేసిన మంత్రి గారు అంటే మమ్మల్ని కూడా వాళ్ళ రూపాయి ఇవ్వలేదు, మాకు కూడా రూపాయి ఇవ్వలేదు. అది మేము అలాగే ఇంతవరకు కూడా ఈ కౌన్సిల్ నడిపించుకుంటూ వచ్చాం. ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో కష్టాలు అనుభవించాం. అయినా సరే మున్సిపాలిటీలో ఏ విధంగా ఏ తప్పు జరగకుండా ఇంతవరకు సవాలుగా తీసుకెళ్ళడం జరుగుతుంది సార్. అది ఒకసారి మీరు గమనించాలని చెప్పేసి నా విన్నపం.
చెప్పలేదు.
అలాగే అదే మంచిగా మంచిగా
మంత్రి గారు అవాయిడ్ చేశారు, అంటే చాలా దూరం పెట్టారని చెప్పాం. రెండోది, మీకు రూపాయి ముట్టలేదు, నేను రూపాయి తీసుకోలేదని తీసుకునే అవకాశం మీకు కానీ ఎవరికి ఇవ్వలేదు.
మేము అదే చెప్తున్నాను.
ఆయన కొడుకుని అప్ప చెప్పాడు కదా, ఆ కొడుకులు అర్థం కలుగుతున్నారు.
కరెక్టే. అందరూ పాపం.
Person Sridhar garu and Honorable Minister of State of Andhra Pradesh, Vasamsetti Subhash garu, and Commissioner sir, and my colleagues, and also people of this council. But congratulations, first of all, because you have got three records in the constituency. So, first of all, I am introducing myself. My name is V. Sai Prasad Vadrev. I have been practicing as an advocate since 33 years. And I worked as journalist for 30 years. And I left that same job in the pandemic days. And I have worked as Municipal Standing Council for 10 years consecutively, never before and never after. And I first time during the tenure 2004 and 2014, in between 4 and 14, I worked as Municipal Standing Council of this council. Then in the year 2014, I filed nomination against the Honorable ex-chairman Gopal Babu Garu, and in that election, I elected as councillor of this municipality as a YSRCP councillor. And again, I have an opportunity to contest in the same ward, and I filed nomination and I elected again second time, that is Honorable Minister of Subhash Garu. Also a councillor elected same 2021, and also I know your father is also a councillor, and I know.
Thank you sir, Sai Prasad garu. At the same time 28 మంది కౌన్సిలర్లు, 25 మంది కౌన్సిలర్లు ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్షం అయింది.
పేరు చెప్పండి, పేరు చెప్పండి.
అప్పుడు అధికారంలో ఉన్నా సరే ఈ టౌన్లో 8,000 మెజార్టీ వచ్చింది అంటే దానికి కారణం ఆ నాయకులు లేకపోయినా 8,000 మెజార్టీ వచ్చిందంటే కారణం
పేరు వారి పేరు
అటు జగన్మోహన్ రెడ్డి చెత్త ప్రభుత్వం, చెత్త పాలసీలు, చెత్త విధానాలు తీసుకోవడం వల్ల. అదేవిధంగా అట్ the same time ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి పట్టిన దరిద్రం ఆ మంత్రి గారు తనయుడు, దానివల్లే ఈరోజు ఈ ప్రజా తీర్పు. ఎంతమంది నాయకులు మీరందరూ కూడా వైసీపీ పక్కన ఉన్నా సరే ప్రజలు అత్యధిక సంఖ్యలో మాకు 8,000 పైగా మెజారిటీ ఇచ్చారు అంటే నాయకత్వ లోపం, మీ నాయకుల లోపం, మీ ఇద్దరు నాయకుల లోపం. తర్వాత రెక్టిఫై చేసుకోవాల్సిన పరిస్థితి మొత్తం కౌన్సిలర్లు అందరి మీద ఉంది. అది మనం ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో సమస్యలు గుర్తించి ముందుకు వెళ్తే మనం రామచంద్రపురం నియోజకవర్గం బాగుపడుతుందని నా అభిప్రాయం.
సంతోషం.
మైక్ పట్టుకుని చెప్పండి.
నేను 7వ వార్డు కౌన్సిలర్ అండి, మున్సిపల్ వైస్ చైర్మన్. మీరు మంత్రి అవ్వడం చాలా సంతోషం అండి. నేను మీరు ఫస్ట్ కూడా ధర్మ హాస్పిటల్లో మాట్లాడటం ఇవన్నీ చాలా సంతోషం ఉందండి. మంచి పనులు చేస్తాను. మీరు అందరికీ మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను.
నాది 28వ వార్డు, మునుగోడు లలిత. శుభాకాంక్షలు. నమస్కారం అండి. నేను 26వ వార్డు కౌన్సిలర్. 26.
పేరు కేదార్సేనండి, 13వ వార్డు కౌన్సిలర్ని. మా.
ఎలా వెళ్తా నీరు వెళ్ళకాలం మొత్తం మూసిపోయింది. అలాగే మన బస్ స్టాండ్ కావాలని వెళ్తుందండి. మీ రోడ్డు చోడవరం వరకు వెళ్తుంది మొత్తం. ఆ శుభ్రం మూసిపోయిందండి. ఎలా ఉన్నా కూడా దాన్ని లోపల డ్రైనేజ్ కూడా చేసుకోవడం లేదు సార్. చేయకుంటే జనం లేరు, మనుషులు లేరు. ఏమంటారు? ఎక్కడెక్కడో సీనియర్టీ వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు సార్. సీనియర్టీకి ఇస్తారు సార్ మీటర్ అది ఎక్కడో తీసుకొచ్చేసి అని వేసేస్తే ఆ వర్క్ చేయడం తెలీదు, డ్రైనేజ్ చేయడం తెలీదు. ఇలాగే ఎన్నిసార్లు అయినా టెండర్ అయ్యారు. నియోజకవర్గానికి నెంబర్ 1 అండి. ఇప్పుడు వరకు మాకు లేదు. మళ్ళీ ఏ వర్క్ పెట్టినా ఏం చేసినా
కొట్టినట్టు చెప్పారు కాబట్టి ధన్యవాదాలు.
లెక్కలేదండి. నాకు ఎవరు ఉన్నా నేను ఎవరు పట్టుకోరండి, ఎవరు మిస్ చేయరండి.
అలాగే
నాకు తెలుసు సాహసం మాట మినిస్టర్ గారు చేయదు సార్ మహానుభావుడు.
మారిపోవలసింది పార్టీ అప్పుడు అది మారకుండా ఇందులో కొంచెం బాగా నుంచి వర్క్ కూడా పెట్టడం జరిగింది.
ఆ కోర్సు కనిపిస్తుంది.
నా పేరు అంకుల్ శ్రీనివాస్, 3వ ward municipal councillor, Ramachandrapuram municipality, Janasena party నుంచి ఎక్కాను సార్. చాలా సంతోషం సార్. మరి రామచంద్రపురం నియోజకవర్గ చరిత్రలో 75 సంవత్సరాల్లో కన్నీ విని ఎరిగిన వీధులుగా మరి ఎంతో మంది ఉద్దండులు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పనిచేసిన ఘనత ఉన్న నియోజకవర్గం రామచంద్రపురం నియోజకవర్గం. మరి ఇలాంటి నియోజకవర్గం నుంచి తమరు అత్యధిక మెజారిటీతో గెలుపొందడమే కాకుండా ఒకరోజు గ్యాప్లో మరి అతి చిన్న వయసులో మంత్రిగా బాధ్యతలు చేపట్టడం మా రామచంద్రపురం నియోజకవర్గం, ముఖ్యంగా మా రామచంద్రపురం పట్టణం ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ మరి మీరు అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా మా వార్డు ప్రజల తరపు నుంచి, మా రామచంద్రపురం మున్సిపల్ కౌన్సిల్ నుంచి మీకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ చాలా సంతోషం సార్. మరి ఇక్కడ ఉన్న వారు అందరి మనసులోని కూడా మీరు ఏంటో అందరికీ తెలుసు, వారు ఉన్న వ్యక్తిగత ఇబ్బందులు వాళ్ళ గురించి చెప్పుకోవడం పోతారు. కానీ మరి కౌన్సిల్గా 3 సంవత్సరాలు 3 నెలల నుంచి మేము పదవిలో ఉన్నాం. రాజ్యాంగబద్ధంగా మేము ప్రజల నుంచి ఎక్కిన ప్రజాప్రతినిధులమే. కానీ మరి ఇప్పటి వరకు ఉన్న గవర్నమెంట్ ఎప్పుడు కూడా మాకున్న అధికారాలు ఎక్కడా కూడా మమ్మల్ని పొందడం లేదు, మాకు రానివ్వలేదు. మరి ఇందాక పెద్దలు బొక్క సత్యనారాయణ గారు చెప్పినట్టుగానే మాకు ఏనాడు కూడా కౌన్సిల్గా ప్రజాప్రతినిధిగా మాకు ఆ గుర్తింపు గౌరవం కూడా ఈ ప్రభుత్వంలోని ఇక్కడున్న పెద్దల వాళ్ళు కూడా మాకు కలగలేదు సార్. చాలా ఇబ్బంది పడ్డాం. వార్డులోకి వెళ్తే వాలంటీర్లు సెక్రటరీలతోటే నడిచేది. గతంలో గత మాజీ కౌన్సిలర్ పెంటపాటి సీనియర్ కూడా అప్పటి మంత్రి గారితో దెబ్బలాడి మాకు కొన్ని అధికారాలు కావాలి, కొన్ని పెత్తనాలు కావాలండి, మరి ఎందుకు వచ్చింది కౌన్సిల్ గారిని ఎదురు కూడా అడిగితే వారు సొంత ప్రజాప్రతినిధి అని కూడా ఆయన మాట కూడా లెక్క చేయని పరిస్థితి ఉండేది అప్పట్లో. మరి 3 సంవత్సరాలు 3 నెలలైంది. మరి మేము ఏం చేస్తాం ప్రజలకి? మరి రామచంద్రపురం మున్సిపాలిటీ నుంచి రామచంద్రపురం ప్రజలు ఏం కోరుకుంటున్నారు అంటే మరి ఏ ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వాళ్ళు కోరికలు వచ్చేస్తారు. ప్రత్యేకించి ఏదో అద్భుతాలు జరుగుతుంది అని అనుకోరు. అందులోకి ఈ గవర్నమెంట్ నుంచి, ఇప్పుడున్న గవర్నమెంట్ నుంచి మరి గత గవర్నమెంట్ చేసిన లోపాలు, వాళ్ళు చేసిన వినాశకాలు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఇప్పుడు అద్భుతాలు జరుగుకోవాలని కూడా ఎవరు కోరుకోవడం లేదు సార్. కానీ రామచంద్రపురం ప్రజలకి కావాల్సింది కనీస సదుపాయాలు. ముఖ్యంగా రామచంద్రపురంలో ఉన్న పెద్ద మేజర్ సమస్య శానిటేషన్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. మరి గతంలో ఉన్న శానిటేషన్ ఇన్స్పెక్టర్ గారి కన్నా మరి ఇప్పుడు వచ్చిన ఈ మధ్యకాలంలో వచ్చిన డేవిడ్ రాజు గారు, మరి ఆయన ఒకడు వస్తూ ఉంటారు, ఆయన కూడా ఆయన అనుభవంతో మరి కొద్దిపాటి సిబ్బందితో మరి మేము అందరం కౌన్సిలర్స్ అందరూ కూడా ఆయన దృష్టికి ఏ సమస్య తీసుకొచ్చినా కూడా స్పందించడం చేయించడం చేస్తున్నాం సార్. మరి పారిశుద్ధ్య కార్మికులు బాగా తక్కువగా ఉన్నారు సార్. ఉన్నవాళ్ళు చాలా చక్కగా పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎవరికైనా అనారోగ్య సమస్య వచ్చి సెలవు పెడితే అది ఇబ్బంది అయినప్పుడు మాత్రం అది మేము రకరకాల ఫోన్ చేసి ఆ డేవిడ్ రాజు గారిని మిగతా సిబ్బంది ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మరి గతంలో కోవిడ్ టైంలో 18 నుంచి 20 మంది శానిటేషన్ సిబ్బంది ఉండేవారు. వారిని మంత్రి గారు తీస్తారు, గత మంత్రి గారు.